ప్రస్తుతం మనకి ఉచిత బస్సు పెట్టినారు కదా తెలంగాణలో, ఎంతవరకు మేలు కలుగుతుంది అంటారు ప్రజలకి?
అవును. మేలామా ఏదో కొద్దిగా మేలు కొద్ది నష్టం అన్నట్లే ఉంది అమ్మా. ఇంకా కొద్ది మేలు కొద్ది నష్టం రెండు విధాలు ఉంటుంది.
అంటే బస్సులు తగ్గించారు అంటున్నారు కదా.
బస్సులు తగ్గించి కొంచెం ఇబ్బంది అవుతుందమ్మా ఆడోళ్ళకైతే.
కొంచెం ఆడవాళ్ళకి ఎక్కువ
కనీకే ఇప్పుడు ఫ్రీ బస్ అయిందని లెక్క కరెక్టే, కాకుంటే ఉన్నోళ్ళు లేనోళ్ళు ఒక్కరి కోసం ఐదారు మంది వస్తున్నారు ఆడోళ్ళు వచ్చి అది ఇబ్బంది ఎక్కువ కలుగుతుంది.
కరెక్ట్ కానీ వస్తుండదు కదా, అది అది ఇబ్బంది, మగవాళ్ళకి అది ఇబ్బంది అవుతుంది.
అవ అవసరం ఉన్నది ఒక్క పని అయితే ఊరికొచ్చేటోళ్ళు పది మంది ఉండరు.
అయ్యింది.
ఇప్పుడు నీకు ఉచిత బస్సు వస్తుంది, ఇప్పుడు ఆ తాతకైతే వస్తలేదు, నీకు ఉచితం అన్నప్పుడు మేలే కదా.
మా మాకైతే మేలే, ఆడోళ్ళకైతే మేలే అయింది.
మేలు
గిట్లు వచ్చి జర శాతగాని వాళ్ళకి జర ఇబ్బంది అయింది. కానీ మా ఇప్పుడు మేలే, ఆడోళ్ళకైతే మొత్తం మేలే.
ఆడలకు మేలే మేలే
మొగోళ్ళు ఎట్లా వచ్చినా మొగోళ్ళది కరెక్టే ఉంది. మాకైతే ఆడోళ్ళకి గిదే గిదొకటే ఇబ్బంది. జర మూట ముల్లే ఉంటే ముసలోళ్ళు రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
మంది ఎక్కువ ఉన్నారా మరి బస్సులలో?
ఆ మస్తుండరమ్మా, ఏడ బస్ స్టాండ్లో చూడు, ఏడ చూడు, పల్లెటూర్లలో చూడు, మస్తు ఆడోళ్ళు బస్సులు.
చిన్నదమ్మా ఎక్కువనే
అంటే అవసరం లేకుండా కూడా బస్సులు ఎక్కుతుండ్రు అని చెప్పి కొన్ని వీడియోలు వస్తున్నాయి కదా.
ఆ అంతే నేను చెప్పేది అదే కదమ్మా, ఒక్క మంచికి అవసరం ఉంటే మంచి మంది నలుగురు ఐదు మంది వస్తారు, అదొక్కటే ఇబ్బంది అంతేగాని కాకుంటే శాతగాని వాళ్ళు ఏమన్నా అవుతుంటే కింద పడి మీద పడి ఎవరు పట్టించుకోరు.
నాలుగు పోతారు అని.
అప్పుడు వీళ్ళు చూడవలసిందే కానీ వీళ్ళు ఒకళ్ళ నిండా ఫుల్ అయ్యి వెళ్ళిపోతుంటే ఇంకేం చేస్తాం, ఇంకా గది సుడు ప్రాబ్లం.
సరే, అయితే గత ప్రభుత్వంలో ఇదంతా లేదు కదా బీఆర్ఎస్ ప్రభుత్వంలో, మరి ఆ ప్రభుత్వం బాగుందంటారా ఈ ప్రభుత్వం బాగుందంటారా?
లేదు
ఇంకా ఇప్పుడు ఇట్లా పెట్టడానికి ఇదే బాగుంది అనుకుంటాం.
మరి మీరు చెప్పండి.
అట్లా అది
అంటే వాళ్ళు ఫ్రీ కాబట్టి ఇది బాగుందన్నారు, ఇప్పుడు మీరు చెప్పండి.
అంటే మాకు ఎప్పుడు ఒకటి అమ్మ, మాకేం లేదు బిర్యా మనకు వాళ్ళకి బాగుంది అంటారు, ఇంకా మాకైతే ఇంకేదో ఒకటి ఇంకా.
మాకైతే బాగానే ఉందమ్మా.